Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ చీజ్తో మ్యాగీ అండి. వెరైటీ ఫుడ్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొన్ని వాటర్ పోసుకోవాలండి. మ్యాగీ మనము ఎంత తినాలనుకుంటే అంత వేసుకోండి. తర్వాత దానికి సరిపడి వాటర్ వేసుకొని మ్యాగీని వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడికిపోయింది. ఆ ఉడికిపోయిన మ్యాగీని తీసేసుకోవాలి. ఇలా స్ట్రైనర్తో తీసేసుకొని ఇలా వేరొక పాత్రలోకి వేసుకోవాలి. అది చల్లగయ్యేదాకా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న ఈ మ్యాగీని తర్వాత ఇక్కడ ఒక వెల్లిపాయ తీసుకోవాలి. వెల్లిపాయ పొట్టు తీసేసి సన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసేసుకొని దాంట్లో మసాలా పొడి అండి, మ్యాగీలో వచ్చే మసాలా ప్యాకెట్లే, దాన్ని కట్ చేసుకొని ఇట్లా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎల్లి వెల్లుల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కారం అవన్నీ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ మిశ్రమాన్ని జారుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకొని మసాలా మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దానిలోనే ముందుగా ఉడికి ఉడికించుకున్న మ్యాగీని వేసుకోవాలి. మ్యాగీని వేసుకొని ఆ మసాలా మొత్తం పట్టేదాకా ఆ మ్యాగీని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చీజ్ ముక్కలండి, ఇక్కడ చీజ్ వేసుకున్నాను. చీజ్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది మ్యాగీ అనేది. అది ఉడికేదాకా మూత పెట్టుకొని చూడండి, ఇలా ఉడికిపోయింది. అంతే, వేరే ప్యాన్లోకి వేరే ఒక ప్లేట్లో తీసుకోవాలి. అంతే, చీజ్తో మ్యాగీ అనేది రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా, చాలా హెమీ హెమీగా టేస్టీగా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.